Next question Yanamala. India first English మనకంతగా ఫస్ట్ సీఎం సుచేహ. ప్లీజ్ వీలైతే తెలుగులో పెట్టడానికి ట్రై చేయండి. మనం అంత ఇంటెలిజెంట్ స్టూడెంట్ కాదు. యనమల నితిన్ రెడ్డి గారు. India first C M Sucheta Kripalani. చెప్పు సునీల్ అన్న, పార్టీ ఎక్కడ ఇవ్వాలి? హైదరాబాద్కు వచ్చినాక కలుస్తావా? నువ్వు కువైట్ పోతున్నావు కదా, ఎట్లా మరి నీకు కలవడం? నేను పార్టీ ఇస్తా, ఎలా కలవాలి అంటుంది మన సౌజన్య. Thank you Reddy గారు, thank you. మామూలుగా అన్నాను, సరదాగా అన్నాను చెల్లి. జానకి హాయ్ వదిన. హాయ్ రా, welcome to live రా జానకి. సౌజన్య చెల్లికి ఈ అన్నయ్య దేవిని శ్రీరామ రక్ష. శ్రీనివాస్. సౌజన్య చెల్లికి ఈ అన్నయ్య దీవెనే శ్రీరామ రక్ష అంటున్నారు మన శ్రీనివాసులు అన్నయ్య. జానకి తిన్నావా వదిన? తిన్నాను రా, నువ్వు తిన్నావా? ఇప్పుడే తిని లైవ్ లో కూర్చున్నా. లైక్ చేశాను. జానకి, మన సౌజన్య చెల్లిది ఈ రోజు బర్త్డే అంట, విశేష్ చెప్పు. ఉమ్, సునీల్ వచ్చాక అప్పుడు పార్టీ. తేనెటీగకి ఎన్ని కళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్? అడుగుతున్నావు కాబట్టి ఒక్కటన్నా లేకపోతే మూడన్నా, మూడు అనుకుంటా. రెండైతే కాదు, రెండైతే అడగరు. ఒకటి లేదా మూడు. ఉమ్, తేనెటీగ ఎన్ని కళ్ళు ఉంటాయి? అసలు కళ్ళు ఉంటాయో ఉండయో, ఉండయి అనుకుంటా. లేదు ఉండయి, ఏదో ప- ఏదో దానికైతే ఉండయి అంటారు. అట్లేం లేదు అన్న, సునీల్ ఇస్తా అన్న పార్టీ అంటుంది మన శైలజ సౌజన్య చెల్లి. Thirty nine like. Janaki గారు హాయ్ అంటున్నారు మన సునీల్ తమ్ముడు. Wrong answer. ఉండయి అనుకుంటా రెడ్డి గారు. వయసు ఉండయి అనుకుంటా.
ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. తేనె టీ తేనె ఈగ, తేనె తీగ, తేనె ఈ తేనెటీగ. తేనెటీగకు ఎన్ని కళ్ళుంటాయి? ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. రెండు కాదు. నిన్ననే మా ఇంట్లోకొచ్చింది. అసలు మీరు ఈ ఆన్సర్ ఈ క్వెషన్ అడుగుతారని తెలిస్తే దాన్ని దొరకబట్టి ఇక్కడే కట్టేసేది. నిన్ననే వచ్చింది ఒక ఈగ. ఐదు కళ్ళుంటాయా? ఇందులో ఇందులో రావటం లేదు, ఆగిపోయినాయి. ఐదు కళ్ళా? వామ్మో! అందుకే అంత మంచిగా గుడతాయి అవి. వెంటపడి వెంటపడి మరి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ప్లీజ్. అబ్బా! ఇక్కడ ఆగిపోయినాయి నాకు ఏం చేయాలి? ఆగిపోయినాయి కామెంట్స్. వేరే మొబైల్ తీసుకురాపో. వేరే మొబైల్ తీసుకురా. కామెంట్స్ ఆగిపోయినాయి. కాక్రోచ్ అనుకుంటా థర్టీన్ హార్ట్స్ ఉండేది. హాయ్ జానకి అక్క, thank you thank you అంటుంది సౌజన్య. ఉమ్, సుమా ఎయిటీన్ లైక్ కంప్లీట్ వచ్చాయా? ఆ, వచ్చాయి శ్రీకాంత్. తిన్న తిన్నారా సుమా? పదమూడు గుండెలు గల హృదయం ఏ జీవి? తిన్నారా సుమా?